కృష్ణ గారు దేవుడు ఎన్నెన్నో కథలు ఆయన మీద దేవుడని ప్రతి ఒక్కరు అంటారు నన్ను అయితే వాళ్ళ పియ్య ఒకడు మూర్తి అని ఒకడున్నాడు ఏం పెట్టవే ఆయన కృష్ణుడు వేషం వచ్చిన కూడా ప్రసాప భీమంటాడేంటి అలా ఏముందు పెట్టవాడు నేనే ఫస్ట్ సినిమాకే ఎలాగా ఉండాలో అలాగ మామలు ఎలా అనివ్వండి ఆయన పెద్ద ఈ నమస్కారాలు ఇవన్నీ ఉండవు నేను అలాగే వెళ్ళిపోయాను అది దొంగల బేట త్రిమూర్తి ప్రొడక్షన్లో సైడ్ విలన్ క్యారెక్టర్ ఫస్ట్ రోజు చూసి ఆ సాయంకాలమే పొద్దున పద్మాన నుంచి నాకు కవురు ప్రసాద్ బాబుని పిలవండి ఆ వేషానికి అతను పెట్టండి పద్మాలయ అసలు నాకు ఎవరు తెలియదు ఏంటంటే కృష్ణ గారి అది రాత్రి నేను చేసావు కదా అందుకు పిలిచారు ఆయన సైలెంట్గా ఉన్నాయని చెప్పాలి అసలు మీకు ఎవరెవరిది ఏ స్టూడియోలు ఏమున్నాయి ఏం చేస్తారు ప్రొడక్షన్ హౌస్లు ఏవి ఏమి తెలియదు అసలు ఇంకా చెప్తున్నాం కదా ఇంటికి వెళ్ళావా తర్వాత కూడా నాకు అదే ఎక్కడ ఏ ఆఫీస్ ఉన్నా తెలియదు ఏ ఆఫీస్కి వెళ్ళాం కబురుస్తే వెళ్ళటం షూటింగ్ చేయటం వచ్చేయడం మేనేజర్ ఎవరు వస్తారు వారితో మాట్లాడుకోవడం అంతే కృష్ణ గారితో సభాష్ బేబీ వాళ్ళ పద్మాలయ వాళ్ళతో మెయిన్ విలన్ వేషం దాంట్లో చాలా మంచి పేరు వచ్చింది అప్పుడు మురళీమోహన్ ఉండి ప్రసాద్ జయకృష్ణ సినిమా తీస్తున్నాడు ఒక్కసారి జయకృష్ణ కరువు అన్నాడు ఆఫీస్ ఎక్కడో ఏమిటో అది అంటే నేను వచ్చి చూపించాలా అన్న జోగర్ కాదన్నా నాకు తెలీదు వాళ్ళు ఎవరో ఏమిటో సరే నీకు అయ్యా ఒక్కర్లేదు కానీ వాళ్ళు వస్తారండి ఓకే పొద్దునే మేనేజర్ సార్ జయకృష్ణ ఆఫీస్ అండి మీరు ఒకసారి ఆఫీస్కి వస్తారా సరే వెళితే అక్కడ బాపుగారు వెళ్ళగానే చొక్కాయిపోయా దీంట్లో ఏంటి ఎవరు వీళ్ళు అంటే ఆయన ఎవరు కూడా తెలియదు నాకు బాపు గారు కూడా తెలియదు తెలియదు అంటే పేపర్ నాలెడ్జ్ లేదు బయట ప్రపంచం తెలియదు కాబట్టి సినిమాలో కనిపించాలి అంతే హీరో అయిపోవాలి ఓహో అని కాదు సినిమాలో కనిపించాలి ఇంత వేషమైనా ఓకే కనిపించాలి అన్నదే మెయిన్ హీరో అవ్వాలనేది లేదు అది లేదు అబ్బాయి అంత ఇది మనకు ఉందని నాకు తెలియదు లే వద్దు ఏదో వచ్చామా నాలుగైదు వేషాలు తీసుకుని వెళ్ళిపోయాం అంతే సరే తీయమని సరే చొక్కా అయిపోయాను నువ్వు పోన్నాడు ఏం చూసారు చొక్క ఇప్పమన్నాడు ఇప్పాను డైలాగ్స్ డైలాగ్ చెప్పాలి అసలు ఏ డైలాగ్ అన్నది అసలు అడగండి అడగడ వేరే కన్ఫామ్ అయ్యా నువ్వే భీముడు అని ఒక క్యాసెట్ ఇచ్చారు భీముడు అంటారు ఏంటనికొని అసలు అండ్ ఏంటంటే అడిగా ఏంటయ్యా అంటే పెద్ద వేషం ఇది కృష్ణరాజు గారు వెయ్యారు అనుకున్నారు దీనికి ఒక పాట కూడా ఉంది అని భయం పట్టుకుంది ఈ క్యాసెట్ ఏంటన్నా ఇది కన్నడలో తీశారు ఇది చూసామంటే నీకు ఒక ఐడియా వస్తుంది సరే అన్నాను అది చూడలే పక్కన నాకు నాకేంటంటే ఒక అతను చేశాడు ఓకే బ్రహ్మాండే చేసి ఉండొచ్చు కానీ చూస్తే డెఫినెట్గా అతని టైపు కాపీ కొడతానా లేదా నేను చేసుకోవాలా కన్ఫ్యూజ్ అయిపోతాను ప్రతిసారి కంపారిజన్ అనేది చూసుకుంటారు అంతే కదా అన్నప్పుడు అప్పుడు వద్దు అని మనసులో అనుకొని చూడలేం వీళ్ళు అడిగారు చూసావా చూసావా నేను సరే బాగా చేసుకోవాలి కృష్ణరాజు గారు అందరు మురళీ మోహన్ అందరు ఒక రోజు రెండు రోజులు రెండు రోజులు అలాగ రాగా క్యారెక్టర్ నాకు నాకున్నాయని చాలా పెద్ద వేష మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలనుకున్నాం పోటీ అప్పుడేంటి మాకు అందరు కుర్రాళ్లతోనే పోటీ వాడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు వీడు ఎన్ని సినిమాలు చేస్తున్నాడు మనం ఎందుకు తక్కువలో ఉన్నాం మనం కూడా ఎక్కువ చేయాలి ఇదే తప్ప యాక్టింగ్ ఇది కాదు ముందు పోటీ అంతే వాళ్ళ నుంచి మనం గొప్పవాళ్ళు అయిపోవాలి మన ఊరి పాండవులు మనవురు పాండవులో క్యారెక్టర్ పెద్ద పేరు వచ్చింది ఓవర్ నైట్ రిలీజ్ అయిన రెండో రోజే దగ్గర దగ్గర ఒక ముప్పై సినిమా సినిమాలు స్టిల్ ఇప్పటిదాకా కూడా అదే తర్వాత నా క్యారెక్టర్ చాలా చాలా వేషాలు వేసాను అన్నింటిలో మంచి పేరు కానీ చెప్పుకోవడానికి మొదట నాకు మనవరి పాండవులు చాలా మంచి పేరు వచ్చింది అలాగా కృష్ణరాజు గారిది కృష్ణ గారితో అయిపోయింది అది కాంపిటీషన్ అందరూ కొత్త వాళ్ళు మిగతా వాళ్ళు కృష్ణరాజు గారు ఎలివేషన్ ఆల్రెడీ అప్పటికి తెలుసు ఆయన ఏంటి అనేది కూడా గోపీకృష్ణ బ్యానర్ అట్మాస్ఫియర్ ఎలా ఉండేది అదేనా అది చెప్తాం పొద్దున రావటంతోనే ఆ డ్రెస్ వేసుకోవడం మేకప్ లేవు ఎండలుంచోవటం అప్పుడు నేను తెల్లగా బాగుండేవాడు ఈ తెల్లగా ఉన్నవాళ్ళందరూ కూడా బాలు మహేంద్ర కెమెరామెన్ ఒక గంట నుంచుంటాం అట ఇవాళ్ళ బాపు గారు వీళ్ళందరూ వచ్చేవాళ్ళు యాక్ట్ చేస్తున్నాం ఒకరోజు నాకు షూటింగ్ లేదు నేను మామూలు ఫ్యాన్ షర్ట్ వేసుకొని జనాన్ని వస్తున్నా జనం అప్పుడే అలవాటు పడిపోయారు అప్పుడే అలవాటు పడిపోయారు బాగా ఇంకా వాళ్ళందరూ నెడుతున్నా ఎవరు ఒకరోడు బాపు గారు అడిగారట మన భీవుడు కృష్ణ మన భీవుడు అండి ఇంత బాగున్నాడా ఒకవేళ అంటే బలేవాళ్ళే అదే చాలా గొప్ప అది ఆడికి అది మంచి పేరు వస్తుంది అని కృష్ణరాజ్ గారు అప్పుడే చెప్పారండి ఆడొక్కడికి మంచి పేరు వస్తుంది అని చెప్పానని తర్వాత నిజంగా అంత మంచి పేరు వచ్చింది బాగానే చేసాం ఇలాగా ఆల్మోస్ట్ అందరూ హీరో బాలయ్య గారు అని అక్కడి నుంచి సక్సెస్ ఫార్ములా అంటారే ఆర్టిస్ట్గా ముద్రపడిపోయింది అన్ని సినిమాలు చేసేవాడిని కాకపోతే ఎక్కువ నలభై యాభై సినిమాలు నలభై యాభై రోజులు అడిగితే ఆడ తప్పించుకొని అది ఎంత పెద్ద హీరో అది అవునా ఇంటి వచ్చి ఎక్కువ సినిమాలు చేయాలి నెంబర్ నెంబర్ లత్తే నలభై యాభై రోజులు అడిగారంటే మోస్ట్ పవర్ఫుల్ రోలే అయ్యి ఉంటుంది మీకు నేను అది ఫస్ట్ కొత్తలో అలాగే దెబ్బతిన్నానమ్మ నలభై యాభై రోజులు అడిగి మహాండ నాలుగైదు రోజులు చేసేవాడు మిగతా రోజులన్నీ అలా ఉండేది అలా ఉండిపోయి చెప్పేవాడు కాదు ఇదేదో మనకి అచ్చురాదు అని ఇటు వచ్చేసేవాడిని వాళ్ళ తర్వాత ఎవరన్నా కాదు ప్రసాద వెయ్యాలి అని ఎవరన్నా పట్టుబట్టి చేస్తే అప్పుడు చెప్పేవాడిని నా పరిస్థితి ఎన్ని రోజులు ఉన్నాయో చెప్పండి కట్టగంటి రోజులు నేను చేస్తాను ఆ తర్వాత మెల్లిమెల్లిగా అందరు జనానికి కూడా అలవాటు పడిపోయారు ఉన్న రోజు చెప్పడం అవి చేసుకోవడం ఒక రోజు ఉన్న చేసేవాడిని అర గంట ఉన్న చేసేవాడిని అది కౌంటింగ్ రావాలి నాకు అలాగా అందరి హీరోలతో చాలా బాగా చేసేవాడు ఇలా ఇంకా శోభన్ బాబు గారితో అయితే ఎక్కువ నాన్నయన పిలిచేవాడు ఆయనతో ఆల్మోస్ట్ ఎక్కువ నా పేరు చెప్పేవాడు ఆయన కృష్ణరాజు గారు కానీ కృష్ణ గారు కానీ శోభన్ బాబు వీళ్ళు ముగ్గురు కూడా నా పేరే చెప్పేవాడు ఏదన్నా ప్రాబ్లం వస్తే నేను వాళ్ళ మేనేజర్ చెప్పేవాడు నాకు ఇలా ప్రాబ్లం ఉంది ఏదన్నా ఉంటే అంటే ఏం పర్వాలేదు మేము చూసుకుంటాం ఒప్పుకోమని ఉంది వాడిని ఎలాగనేవాళ్ళు సొంత తమ్ముడు చూసుకున్నారు ఏళ్ళు ముగ్గురు నిజంగా ప్రతి సినిమాలో చేసేవాళ్ళు శ్రవణ్ బాబు గారు చాలా బాగా ఆయన ఒకసారి నాకు ఇక్కడ మెడ్రాసులో ఫ్లాట్ ఉంది అందరూ హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు అలా అమ్మేసి అక్కడ కొనుక్కుంటాను ఇక్కడ ఇది అమ్మితే అక్కడ నాకు రెండు ఫ్లాట్ వస్తాయి నాకు కొంచెం హెల్ప్ అవుద్ది కదా నేను నువ్వు ఫస్ట్ ఫస్ట్ కొనుక్కొను ఫ్లాట్ నువ్వు అది అమ్మితే నీ కొడుకు ఒకటి ఉంటుంది ఇక్కడ నువ్వు నీ మెంటాలిటీ నువ్వు అక్కడికి వెళ్ళి సినిమాను ఇంకో ఏదో చేసి తగలేస్తావు నువ్వు అక్కడికి వెళ్ళి సంపాదించు ఒకటి అది పది కొనుక్కో ఇది మటుకు అమ్మద్దు అన్నాడు సరే ఏం చేయాలి ఓకే అని ఇవాళ అది ఉన్న బట్టే మళ్ళీ నేను మెటాస్ వచ్చాను అది లేదనుకో వచ్చేవాడు కాదు అక్కడే ఉండిపోయేవాడు ఇప్పుడు ఇల్లు ఉంది కాబట్టి ఓకే ఇక్కడ లేదు మనకి అంటే అక్కడ వేషన్ తగ్గిపోయింది మనకి ఎందుకు ఇక్కడ అనవసరం అని ఇటు వచ్చేసాను ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ సీరియల్స్ వచ్చినాయి సీరియల్స్ నుంచి రావడానికి అన్ని ఏవిఎం పెద్ద పెద్ద బ్యానర్లు మొత్తం కూడా నేనే రోజు రెండు మూడు షూటింగ్ చేసేవాడు సినిమా షూటింగ్ ఎలా చేశాను ఇక్కడ సీరియల్స్ కూడా అలా చేశాను